హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. Please like, share and subscribe to my channel. ఆషాఢ మాసంలో స్త్రీలు పొరుగింటి వారికి ఈ వస్తువులను అప్పు ఇచ్చినా, దానం చేసినా దరిద్రం అంటుకుంటుంది, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. సో అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఆషాఢ మాసం నడుస్తుంది. ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆషాఢ మాసం అంటే కర్షకుడు ఏమరపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. ఆషాఢ మాసాన్ని ఆది మాసం లేదా ఆది అని కూడా అంటారు. ఇది telugu పంచాంగం ప్రకారం నాలుగో నెల. హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఇది ఆది అన్న సంస్కృతి పదం నుండి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో దేవతలకు పూజించడానికి చాలా పవిత్రమైన మాసంగా చెప్తారు. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణం విశేష ఫలితాలను ఇస్తాయి. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో స్త్రీలు పొరుగింటి వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. కాదని ఈ వస్తువులను ఎవరైనా ఇస్తే మీ దరిద్రం వెంటాడుతుంది. అలాగే మీరు కష్టాల పాలవుతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుకున్న స్థాయికి వెళ్ళిపోతారు. సమస్యలతో సతమతమైపోతారు. మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వడం. దానం చేసిన వ్యక్తిని దాత అంటారు. దానం ఇవ్వమని అర్థించి వారిని యాచకులు అంటారు. దానం ఇచ్చే విధానం లేదా వస్తువు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది. దానం చేసి ప్రతిఫలం ఆశించకూడదు. అప్పుడే మనం చేసిన దానానికి సార్థకత ఉంటుంది. ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదనుకుంటారు చాలామంది. నిజానికి దానం చేసే వాళ్ళే ధనవంతులు అవుతారని పండితులు చెప్తున్నారు. దానానికి ధనానికి సంబంధం ఉంది. మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని వస్తువులను దానం చేస్తే మరింత ధనవంతులు అవుతారని చెప్తున్నారు. దానం, ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఎవరైనా పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయము కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయటం వల్ల పుణ్యఫలం లభిస్తుందని మీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు. హిందూ సనాతన ధర్మంలో దానానికి విశిష్టత స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడి ఉంటుంది.
మనం ఇంట్లో అన్ని కలిగి ఉన్నప్పటికీ సరైన సమయానికి ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకురావడం లేదా ఇతరులు మన దగ్గరికి వచ్చి అడగడం వంటివి చేస్తూ ఉంటారు. అది మంచిదే, కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు చెప్తున్నారు. గత జన్మలో కర్మల ఫలం ఈ జన్మలో ఉంటుందని అంటున్నారు. ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మలో ఉన్నతికి ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. దానం చేయడం వలన సకల పుణ్య ఫలాలు ప్రాప్తిస్తాయని పురాణాలు సైతం చెప్తున్నాయి. మీకు పనికి రానిది ఇవ్వడం దానం కాదు. అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువుని దానం చేయాలి. అదే నిజమైన దానం. దానికి మంచి ఫలితం ఉంటుంది. అందుకని వారు దీవించే దీవెనలే మీ కుటుంబానికి మంచి మేలు చేస్తాయి కూడా. దానము చేస్తే పుణ్యం వస్తుందంటారు. కానీ సంధ్యా సమయంలో, ముఖ్యంగా ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులు దానం ఇవ్వకూడదు. కొన్ని వస్తువులు మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. అలాగే చేయి బదులు కూడా ఇవ్వకూడదు. అలా చేయడం వలన మీకు సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలియుగ యుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరైనా ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలు చేస్తే అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేవి ఉన్నాయి. కొంతమంది స్త్రీలు సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వడం వలన, ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో ఇవ్వడం వలన మీకు ఇబ్బందులు తప్ప తప్పవని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయడం చాలా శుభకరంగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పేదలకు, నిరాశ్రయులకు పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయం సమయంలో పెరుగును కానీ మజ్జిగను కానీ ఎప్పుడు కూడా దానంగా ఇవ్వకూడదు. అలాగే చేయి బదులు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు ఆనందం, శ్రేయస్సును పెంచుతాడు. కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయం తర్వాత పెరుగును దానంగా ఇవ్వడం వలన జీవితంలో ఆనందాన్ని, శ్రేయ శ్రేయస్సును కోల్పోతారు. అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా దానంగా ఇవ్వకూడదు.
పాలు అనేది సూర్యుడు, చంద్రుడు రెండింటిని సంబంధించినవి కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనయ్యే ప్రమాదం ఉంటుంది. దీనివల్ల మీ జీవితం కష్టాల పాలవుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వకూడదు. డబ్బులు మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. ఇలా ఇవ్వడం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా మీరు డబ్బులు దానంగా, అప్పుగా కానీ ఇవ్వకూడదు. సంధ్యా సమయం తర్వాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పు, ఆవకాయ పచ్చళ్ళు, పసుపు, చింతపండు, మిరపకాయలు దానంగా ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. ఇలా సాయంత్రం సమయంలో వీటిని దానంగా ఇవ్వడం వల్ల మీ ఇంట్లో పేదరికం తాండవం చేస్తుంది. అలాగే మీరు అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారని, అలాగే ఆర్థికంగా చాలా కష్టాలు ఎదురవుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకు అంత క్షేమం కాదు. కాబట్టి ఈ వస్తువులను దానంగా పొరపాటున కూడా ఇవ్వకండి. మరి ముఖ్యంగా ఈ ఆషాఢ మాసం సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువుల విషయంలో జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభం అవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశుల్లో ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఇది వ్యవసాయ పనులన్నీ కూడా ఈ మాసంలోనే రైతులు ప్రారంభిస్తారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసే భోజనానికి బోనంగా చెప్తారు. దీనిని అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్ని బోనాలు అంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్షా ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణం విశేష ఫలితాలను ఇస్తాయి.
ఆషాఢ మాసాన్ని అనారోగ్య మాసమని కూడా పిలువబడుతుంది. విపరీతమైన ఈదురుగాలులతో చినుకులు పడే సమయం ఈ ఆషాఢ మాసమే. ఈ మాసంలో కాలువల్లోనూ నదుల్లోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. స్త్రీలు గర్భం ధరించడానికి కూడా ఇది మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలోనూ అశుభ సమయంలోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని కొన్ని పనులకు నిషేధం చేశారు మన పెద్దలు. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసింది నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారి అయినా నేరేడు పండును తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢ మాసంలో ఒక నేరేడు పండు అయినా తినండి. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఈ మాసంలో ఒక్కసారి అయినా సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢ మాసాన్ని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రపు ఉపరితల ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. ఈ ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది మంచి సమయం అని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. Please like, share.